tenaliలోని ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్లో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తమలో దాగి ఉన్న అసంతృప్తి, ఆవేదన బహిర్గతం చేశారు. వారి ఆవేదన విన్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఇబ్బందులు ఉన్నా, కలతలు ఉన్నా సర్దుబాటు చేసుకోవాలని, అసహనం వీడనాడాలని హితవు పలికారు. tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం స్థానిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిన గుర్తింపు లేని కార్యకర్తలుగా, నాయకులుగా ఉన్నామన్న తమ ఆవేదనని బహిర్గతం చేశారు. ప్రత్యేకించి ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో తెలుగుదేశం నాయకత్వాన్ని గుర్తించలేని పరిస్థితులు ఉన్నాయంటూ వారు ఆరోపించారు. అంతేకాక ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా తమని గుర్తించలేని స్థితిలో తామున్నామని సమావేశంలో వెల్లడించారు. మరికొద్ది నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా సమీపిస్తున్న తరుణంలో నాయకత్వానికి గుర్తింపు లేకపోతే ఎలా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉన్న కార్యకర్తలు, నాయకులు నిరుత్సాహంతో ఉంటున్నారని, తమతో పని లేదనుకుంటే తమ దోవ తాము చూసుకుంటామని బహిరంగంగానే సమావేశంలో నేతలు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వం ఉందని చెప్పారు. గత 5 ఏళ్ల అరాచక ప్రభుత్వాన్ని చూశామని, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త నాయకులు నడవాలని అన్నారు. తాను 43 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నానని, ఎంతో మంది వచ్చి వెళ్లిపోయిన వారిని చూశారని చెప్పారు. రాజకీయాల్లో సర్దుబాటుకు ప్రాధాన్యత ఇవ్వాలి కానీ అహంకారం పనికిరాదని అన్నారు. ఇంట్లో గొడవ జరిగితే ఎలా సర్దుకొని పోతామో అలాగే సర్దుకుని పోవాలని నచ్చజెప్పారు. అలాగే కార్యకర్తలు కూడా సర్దుకుపోవాల్సిన అవసరం ఉందని ఆయన నొక్కి చెప్పారు. అందరూ కలిసి ఉండాల్సిందేనని, కార్యకర్తలను పోగొట్టుకునే పరిస్థితి తనది కాదని ఆయన తెలియజేశారు. ఏమిచ్చినా మీరే ఇచ్చారని, నా జీవితం మీతోనే నడుస్తుందని, అసహనం వద్దని, నమ్మకం నాపై ఉంచి ఫలితాన్ని వదిలేయండని హితవు పలికారు. అసమర్థుల యొక్క ప్రయోగాలకు తలవంచవద్దని అంటూ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కార్యక్రమంలో నాయకులను ఉత్తేజపరిచారు. ఈ సమావేశంలో నియోజకవర్గ పరిశీలకులు గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్, వేములపల్లి బుజ్జి, ఎల్లావుల అశోక్, నాగేశ్వరరావు, రుస్తుంబాబు, గోళ్ల ప్రభాకర్, కేసన కోటేశ్వరరావు, జొన్నాదుల మహేష్, వంగ సాంబిరెడ్డి, పెండేల వెంకట్రావు, మొహమ్మద్ ఖద్దూస్, కంచర్ల ఏడుకొండలు, మాదల కోటేశ్వరరావు, పసుపులేటి త్రిమూర్తి, మంగమూరి హరిప్రసాదరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
పని చేయకపోయినా మనం అలా అడగాలి గట్టిగా నిలదీసి అట్లాంటి చిన్న చితకం అంటే కార్యకర్తలు చిన్న కొంచెం అసంతృప్తి ఉంది, వాటిని కూడా మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రాజా గారు ఉన్నారు, మనకు అందరూ తెలుసు. ఇప్పుడు అన్ని పనులు చేసినా కానీ ఏదైనా ఒకటి రెండు పనులు లేకపోతే చూసారు రాజా గారు చేయలేదనుకుంటాం. అట్లాగేంటంటే ప్రతిపక్షంగానే ఎన్ని చేసినా మనం మర్చిపోతాం, చేయని రెండు మూడు పట్టుకుని ఇది చేసుకుని దాన్ని మనం అసహనంగా ఫీల్ అవ్వద్దు. దానికోసం మనం అయ్యే ప్రయత్నం చేసుకుంటూ పార్టీని ముందు ముందు మరి బాబు గారు చెప్పారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, బీజేపీ అన్నీ కూడా ఏంటంటే గత 15 సంవత్సరాల పాటు మన పార్టీ అధికారంలో ఉంటుంది. అందరూ ఎవరు కూడా దానికి మూడు కూటమి.
తెలుగుదేశం పార్టీ లో ఉన్న కార్యకర్తలు ఎంత పటిష్టంగా కష్టపడి పనిచేసి ఏ పార్టీకి సీట్ ఇచ్చినా ఎంత కష్టపడి పనిచేసి గెలిపించారో అరమరికలు లేకుండా ఇవన్నీ కూడా అధిష్టానానికి తెలియజేసి రానున్న రోజుల్లో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి న్యాయం జరిగేటట్లుగా చేయాల్సిన ఆవశ్యకత ఉంది. దాన్ని ఇక్కడ పరిశీలకులుగా వచ్చిన వారందరూ కూడా రాజాగారు ఎప్పుడు కూడా ప్రతి కార్యకర్తకి ఎన్నంటూ ఉండి ఏ కష్టం వచ్చినా కూడా భుజాన్ని వేసుకుని పనిచేస్తూ ఉంటారు.
తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పెండాల వెంకటరావు కానీ, సుబ్బారావు కానీ, ఇంకా మిగతా అనేక మంది కన్యకా పరమేశ్వరి దేవస్థానం విషయంలో ఏ నీకు సంబంధం లేదా, మీకు బాధ్యత లేదా, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాల్సిన అవసరం లేదా మీకు? అంటే మీ ఉద్యోగాలు మీకు వస్తే తట్టాబేడ సర్దుకొని మీ పని మీరు చేసుకుంటారు తప్పితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధించింది కానీ తెలుగుదేశం పార్టీ కష్టం కానీ ఏం పట్టించుకోరు అన్నమాట. ఏ విధానం ఇది? మీ కార్యక్రమాలు, అధికార కార్యక్రమాల్లో ఎందుకు తెలుగుదేశం పార్టీ జెండా ఒక్కటి కూడా కనబడదు, ఒక నాయకుడు కనబడ్డు, ఒక కార్యకర్త కనబడ్డు. సంవత్సరం కాలం అయిపోయింది. ఏం గొప్పగా చెప్పుకోవాలి ఈ నియోజకవర్గంలో మేము? అందుకనే ఏదైనా కానీ నేరుగానే ప్రశ్నిద్దామని చెప్పి సందర్భంగా మీ సమావేశంలో మాట్లాడుతున్నాం. దయచేసి రేపటి నుండి జరిగే కార్యక్రమాలు ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఏదైనా కార్యక్రమం జరగాలి. తెలుగుదేశం పార్టీ నాయకుల జెండాలు కూడా ఈరోజు అధికారిక కార్యక్రమాల్లో ఉండాలి. లేకపోతే ఖచ్చితంగా నిలేసి మాట్లాడదామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వెళ్ళేవాళ్ళు బాగానే వెళ్తున్నారు, ఎవరికో బాగుండు పిలవకుండా వెళ్ళేవాళ్ళు బాగానే వెళ్తున్నారు.
రెండోది, మీ అలుసు చూసుకొని, మీ అలుసు కేవలం మీరు ప్రవర్తిస్తున్నటువంటి తీరుని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఇక్కడ tenali నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక డిపార్ట్మెంట్లు కూడా, మున్సిపాలిటీ కానీ, పబ్లిక్ హెల్త్ కానీ, పోలీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ ఎందుకు చులకనగా చూస్తారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్ని?
కానీ మనం పిచ్చిన కొడుకులం.
చిన్న సర్టిఫికేట్ కావాలంటే బతిమలాడుకోవాలా? పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు గురించి మాట్లాడాలంటే వెళ్ళి గేట్ బయట నిలబడాలా? అవసరమా? అంతగాని దేనికి ప్రభుత్వం ఇక్కడ ఉండి నాయకత్వాన్ని కార్యకర్తలు కాపాడలేని పరిస్థితిలో ఉంటే రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఏ విధంగా కార్యకర్తల్ని పనిచేయమని అడగాల? ఇవాళ కమిటీలు అయిపోతున్నాం, నువ్వేదో చేసావు నువ్వు చేయలేదని చెప్పేసి కాదు, కూటమి బాధ్యత ఉంది కాబట్టి పార్టీ ఇక్కడ బతకాలంటే ఇవాళ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. ఇంటింటికి వెళ్ళాం, ముగ్గురు ఫోటోలు ఉన్నాయి అక్కడ, దాంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉంది, బార్ కోడ్ ఉంది. అమ్మా ఇదిగో నీకు భవిష్యత్తులో నీకు ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేయబోతున్నావు అని చెప్పేసి ఇంటింటికి ఇచ్చి వాగ్దానం చేసి హామీ ఇచ్చి వచ్చాం. ఏ మొఖం పెట్టుకొని వెళ్ళి తెలుగుదేశం పార్టీ కార్యకర్త రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓటు అడగాలి? నువ్వు ఎక్కడ భాగస్వాములు చేస్తున్నావు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తని? లేదు, tenali నియోజకవర్గంలో తెలుగుదేశంతో నాకు సంబంధం లేదు, నేనే చూసుకుంటా అని చెప్పి దాన్ని ఏ విధంగా మేము పని చేసుకోవాలో పని చేసుకుంటాం.
ఏమైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో సూపర్ 6 పథకాన్ని 6 100 అయినా కూడా, 100 6 అయినా కూడా, సూర్యచంద్రులు ఏకమైనా కూడా ఈ సూపర్ 6 మాత్రం ఆగదు అని చెప్పి మీకు మనం చేస్తాం. నేను కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన నాయకుడిని. కష్టం, నష్టం, బాధ, హ్యూమిలియేషను ఇవన్నీ నేను అందరికంటే ఎక్కువసార్లు చూశానని నేను అనుకుంటానే ఉన్నాను. ఈ బాధలు, ఈ కష్టాలు వ్యక్తిగతంగా మనకి వచ్చి అడుగుతూ ఉంటారు మన కార్యకర్త, ఈ సమస్య ఉందండి, ఈ సమస్య ఉందండి అని. ఆ సమస్య గతంలో ఈజీగా చేసేవాళ్ళు వాళ్ళు చేయలేకపోతున్నారు అనే భావన ఉండొచ్చు. మనసు ఉంటే మార్గం ఉంటుంది, దాన్ని నమ్మండి. మనసుతో ఆలోచిద్దాం. కార్యకర్తను పోగొట్టుకోవడానికి మీ అందరికంటే నేను ఎట్లా ఉంటానో మీ అందరికీ తెలుసు. ఆ విషయంలో ఫలితాన్ని నాకు వదిలేయండి. మీకు నమ్మకం ఉంటే, మీకు నమ్మకం సన్నగిలుతుంది అనే భావన వచ్చినా కూడా నేను ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్నాను. ఇది మాత్రం నేను శాశ్వతంగా చెప్పే మాట. మీరు మరోలాగా అనుకోవద్దు, 6 సంవత్సరాలు ఎట్టయినా ఆయనకి పదవి ఉంది కదా, ఎక్కడున్నా బాగుంటాడు అని చెప్పి. నాకు ఏమిచ్చినా మీరే ఇచ్చింది, నా జీవితం మీతోనే అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కానీ మీలో అసహనం కనపడటానికి వీల్లే. ఇన్ టైంలో టోటల్గా పూర్తి చేసి మండల కమిటీ, అదేవిధంగా పట్టణ కమిటీ, అనుబంధ సంస్థలు, కమిటీలు అన్నింటిని కూడా కలిసి వేసుకుందాం. మీకు ఏదైనా ఎక్కడైనా వివాదం వచ్చేలాగుందంటే కూర్చొని మాట్లాడి పెద్దలందరూ కూడా గతంలో ఏ రకంగా చేశారో అదేవిధంగా ఎవరైతే బయట నుంచి వచ్చినటువంటి పెద్దలు ఉన్నారో వారందరికీ కూడా సహకరించి ఎక్కడ కూడా కార్యకర్తలు అంటే tenali కార్యకర్తలే కార్యకర్తలు అని చెప్పుకునేలాగా గర్వంగా మీ విధానం ఉండాలని చెప్పి కోరుకుంటూ.